బాడీలే లేవు, ఏం చేయాలో అర్థమైతలేదు. ఈ నెల కంతు కట్టలే, నెక్స్ట్ మంత్ కంతు కట్టకపోతే ఆటో ఎత్తుకుపోతారు ఇంకా ఫైనాన్స్ వాళ్ళు. మూలిగే నక్క మీద టెంకాయ ఉన్నట్టు పరిస్థితి చాలా దారుణంగా ఉంది. రోజు రోజుకి ఏం చేయాలో అర్థమైతలేదు. ఏపీలో కూడా, మన ఏపీలో ఫ్రీ బస్సులు పెడతామంటున్నారు ఆటోలకి. ఫ్రీ బస్సులు వేస్తే పరిస్థితి మాత్రం, ఇప్పుడే బాడీలు లేవు, ఫ్రీ బస్సులు పెడితే బాడీలు ఉంటాయి. ఇంకా ఏం చేయాలో అర్థమైతలేదు. లాస్ట్కి ఆటో అమ్మేసుకొని అడక తినాల్సి వస్తుందేమో ఇంకా. అంతే అంతే ఉంటుంది పరిస్థితి ఇంకా. తమ్ముడు కాలేజ్ ఫీజు కట్టాలా, కాలేజ్ ఫీజు కట్టి కూడా డబ్బులు లేవు. ఏంటి తమ్ముడు ఫోన్ చేస్తున్నాడు కాలేజ్ నుంచి. హలో చిన్న, చెప్పురా. కాలేజ్ దగ్గర రావాలా? సరే సరే, వస్తున్నాలే, ఉండు, అన్నే ఉండు, వస్తున్నాలే.
అన్న, రాత్రి చెప్పినా కదన్నా కాలేజ్ పిక్నిక్ పోవాలని, డబ్బులు ఇయ్యన్నా 5,000. అన్న, ఈసారి కానీ ఇవ్వకుంటే కాలేజీలో ఇజ్జత్ పోతుంది అన్న. మా ఫ్రెండ్స్ అందరూ పోతున్నారు, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. చెప్పినా కదన్నా నీకు ఆల్రెడీ. పోయినసారి కూడా మిస్ అయిందన్న. ఈసారి పోకుంటే అసలు ఇంకా నన్ను ఇంకా ఎగతాళి చేస్తారు, ఇజ్జత్ పోతుంది. నువ్వు కానీ డబ్బులు లేకుంటే ఈసారి ఇంట్లో నుంచి పారిపోతా చూడు. చదువుకొని నీ ఇష్టం చూడు, చెప్తున్నా నేను. సరే, నా క్లాస్కి టైం అవుతుంది, నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు. రేపటికల్లా నాకు డబ్బులు అరేంజ్ చేసి అన్న.
ఈసారి ఎట్లయినా సరే తమ్మునికి డబ్బులు తెచ్చేయాలా. లాస్ట్ ఆప్షన్ ఉంది, బండి పేపర్లైనా తాకట్టు పెట్టి 10 రూపాయలు వడ్డీ అని డబ్బులు తెచ్చిస్తా. తమ్ముని సంతోషం ఇంపార్టెంట్ కదా నాకు. రే తమ్ముడు, డబ్బులు తీసుకొచ్చిన పట్రా, తీసుకో. ఇదో తీసుకో. అరే, నా ఆటో పేపర్లు తాకట్టు పెట్టి 10 రూపాయలు వడ్డీకి తీసుకొచ్చిన డబ్బులు. నువ్వు సంతోషంగా ఉండేది కావాలి నాకు, అంతే. నాకు అంతకు మించి ఏం వద్దు ఇంకా. పోయిరాపో నువ్వు పిక్నిక్ పోయి పోయిరాపో.
అన్న, ఏంటి బండి పేపర్లు తాకట్టు పెట్టినావా అన్న? మన ఫ్యామిలీ మొత్తం దానిపైనే డిపెండ్ అయింది కదన్నా. నా వద్దులేనా, ఈ సంవత్సరం కాకుంటే నెక్స్ట్ ఇయర్ అని పోతా కానీ అసలు బండి తాకట్టు పెట్టి మరీ 10 రూపాయలు వడ్డీ పెట్టి డబ్బులు తెచ్చుకోవాల్సినంత అవసరం లేదన్నా. నాకేం వద్దులే కానీ నువ్వే నీ డబ్బులు తీసుకొని డబ్బులు వెనక్కి ఇచ్చేసి మన బండి పేపర్లు మనకు తీసుకురా. నన్ను అసలు ఈ పిక్నికే వెళ్ళను. పంపా, ఇంటికి పంపా. అమ్మ వేడి వేడి బజ్జీలు వేస్తుంటది, పోయి తినేద్దాం. నాకైతే వద్దులే పడు, నేను ఈ సంవత్సరం పోను.